నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పిన మాకు పాల బిజినెస్ ఉందని. అయితే ఈరోజు కూడా కొన్ని పాలైతే మిగిలిపోయినాయి. ఎప్పుడు స్వీట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈరోజు అయితే పన్నీర్ చేస్తున్నా. మా సైడ్ అయితే పాల రేట్స్ 80 నుండి స్టార్ట్. ఎవరైనా కూడా పాల బిజినెస్ చేసేవారంట బర్రె నుండి డైరెక్ట్ పిండిన పాలను వేరే వాళ్ళకి ఇవ్వకూడదట. వాటిలో కనీసం 2-3 డ్రాప్స్ అయినా వాటర్ వేసి ఇవ్వన్నట. ఆ డైరెక్ట్ ఇచ్చే పాలనంట రక్త పాలు అంటారట. అట్లా ఇచ్చినాం అనుకోండి మనకు బరకత ఉండదంట. సో అట్లా చిక్కటి పాలకైతే 80 రూపీస్. తర్వాత మనం ఎన్ని వాటర్ని కలుపుతామో దాన్ని బట్టి రేట్ అనేది తగ్గుతూ వస్తుంది. 80, 70, 60, 50 అలా. ఇక్కడ నేను పన్నీర్ చేసింది అయితే బాగా చిక్కటి పాలేం కాదు, వాటర్ కలిసిన పాలే. అందుకని అయితే ఇట్లా తక్కువనే వచ్చింది పన్నీర్, అయినా సరిపోతుంది కర్రీకి. సో నెక్స్ట్ వీడియోలో నేను ఈ పన్నీర్తో చేసిన కర్రీని అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.